నమస్తే అన్న, మీ పేరు,
నా పేరు కృష్ణమూర్తి సార్.
ఊరు?
ఊరు కలగట్ల గ్రామం, కర్నూలు జిల్లా, మాది ఎమ్నూరు మండలం.
Atlantis Crop Sciences వారి ఈ Black Mamba అనే మందుని మీరు స్ప్రే కొట్టారు కదన్న?
కొట్టినాం సార్.
కొట్టి ఎన్ని రోజులైందన్న ఇప్పటిదాకా?
కొట్టి మాకు కొట్టి రోజు నాలుగు రోజులు అయింది సార్.
నాలుగు రోజులైంది. ఓకే అన్న. కొట్టక ముందు అసలు మీ చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న?
నల్లి ఉండే సార్, నల్ల నల్లి, ఎర్ర నల్లి, ముడతుండే, ఈ గ్రోతింగ్ లేదు.
ఓకే.
ఈ
ఆ నల్ల నల్ల అంటే ఇప్పుడు బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు అంటారు కదా, అవి పూతలో ఒక్కొక్కటి ఎన్ని ఉండేవన్నా కొట్టక ముందు?
అవు సార్. దాంట్లో ఉండే ఒక దాని దాంట్లో పది ఇరవై అయింది సార్.
పది ఇరవై ఉంటాయి. ఓకే. ఇప్పుడు కొట్టాక ఏమైంది అన్నది?
దాంట్లో లేవు సార్, పూతలు లేవు, కానీ క్లియర్ అయింది మొత్తం.
మొత్తం క్లియర్ అయిందా? చూడండి, మొత్తం క్లియర్ అయింది.
ప్రతి ఒక్క పూతను కొలుచుకోవచ్చు ఎవరైనా కానీ వచ్చి కేసు కానీ చేయాల.
ఓకే. నల్ల తామర పురుగు ఎక్కడ చూసినా అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం మొత్తం క్లియర్ అయింది.
అదే పక్కన ఏమేమి కనబడదు సార్, ఏం లేదు, క్లియర్ అయింది. పక్కన చేనులో కొట్టాడు మా తమ్ముడు, వాని దాంట్లో ఉంది నల్లి, నేను కొట్టినా నా దాంట్లో లేదు. ఇప్పుడు
పక్క చేనులో కొట్టలేదు కాబట్టి నల్ల నల్ల తామర పురుగు బాగా ఉంది.
దాంట్లో ఉంది సార్, దిండి ఉంది.
ఇప్పుడు మీ చేనులో ఇది కొట్టారు కాబట్టి మొత్తం క్లియర్ అయింది, బాగా పనిచేసింది, మొత్తం క్లియర్ అయింది.
దీంట్లో బాగా పని క్లియర్ అయింది సార్, ఇది బాగా పనిచేసింది.
ఓకే. దాంతోపాటు ముడత సమస్య ఉందన్నారు కదా, ఇప్పుడు క్లియర్ అయింది కదా?
అవును సార్, క్లియర్ అయింది సార్. మాకు రిజల్ట్ అయితే బాగుంది సార్, మాకు బాగుంది,
చూడండి, ఇదిగో ముడత రిజల్ట్స్ బాగుంది, ముడత మంచి క్లియర్ అయ్యి మంచి నీట్గా ఉంది, మంచి నీట్గా ఉంది, మంచి సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి కదా.
నీట్గా ఉంది సార్, బాగుంది. సైడ్ వస్తున్నా సార్,
ఈ Black Mamba పనితనం ఎంతగా పనిచేస్తుంది అనేది మీ చేనే ఒక ఉదాహరణ.
బాగుంది సార్, బాగుంది. అవు
సో కొట్టకముందు ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ క్లియర్ అయిపోయినాయి.
క్లియర్ అయిపోయినా సార్. మాకు మాకు యాభై మేలు సార్.
మీరు హ్యాపీగా ఉన్నారన్న బ్లాక్ మాంబాతో?
ఇది ఇంతవరకు అయితే కంట్రోల్ అయ్యింది సార్.
ఓకేనా,
మేము కొట్టినాం కదా, నాలుగు రోజులు అయింది, నాలుగు రోజులకే రిజల్ట్ బాగా కనిపించింది మాకు.
చాలా సంతోషం అన్న. మీరు ఎన్నో ఏళ్ళ నుంచి రైతుగా ఉన్నారు కదా, ఈ ఈ Black Mamba అనే మందు ఇంత బాగా రిజల్ట్ చూపిస్తుంది కదా, ఇంత తక్కువ టైంలోనే ఇంత బాగా పనిచేసే ముందు మీ ఎప్పుడైనా చూసారన్న మీరు?
బాగా చూపిస్తా సార్. అవు సార్, మేము వదిలేయాలనుకున్నాం సార్. ఇప్పుడు శనగానే పంట తెంపుకుని వదిలేయాలనుకున్నాం.
ఓకే,
ఆ మందు కొట్టిన తర్వాత మాకు కొద్ది రిజల్ట్ బాగుంది, సంతోషం.
నిజంగా చాలా సంతోషం అన్న.
అవు సార్,
మీలాగా మన రైతన్నులందరి చేనులు బాగా పండాలి కాబట్టి అందరూ ఈ Black Mamba వాడుకోవచ్చు అంటారా?
అవు సార్, వాడుకోవచ్చు సార్.
ఆ చేనుకి ఈ చేనుకి తేడా డిఫరెన్స్ చెప్పారు.
చాలా తేడా సార్, అదే బాగుంది సార్, Number one sir.
బ్లాక్ మాంబా మాత్రం నెంబర్ వన్ మందు.